Corner. Hi friends, అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. నా సబ్స్క్రైబర్స్ అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. స్నేహానికి కులము లేదు, స్నేహానికి మతం లేదు, స్నేహానికి హోదా లేదు. బంధుత్వం కంటే గొప్పది, వజ్రం కన్నా గట్టిది, కలకాలం నిలుపుకోవలసింది స్నేహం ఒక్కటే. దేవుడిచ్చిన వరం స్నేహం. రక్తం పంచుకొని పుట్టిన సొంత వారికి కూడా చెప్పుకోలేని ఎన్నో విషయాలను స్నేహితులతో పంచుకుంటాం. లైఫ్లో ఒక మంచి ఫ్రెండ్ ఉన్న ప్రతి ఒక్కరూ ఎంతో అదృష్టవంతులు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా తోడుగా ఉండే అలాంటి స్నేహాన్ని గుర్తు చేసుకునే రోజే ఈ స్నేహితుల దినోత్సవం. ధనం ఉన్న వారితో కాదు, గుణం ఉన్న వారితో స్నేహం చేస్తే బాధపడే రోజు జీవితంలో ఎప్పటికీ రాదు. చీకటి పడితే మన నీడే మనల్ని వీడిపోతుంది, కానీ స్నేహం ఎప్పుడూ మనతోనే ఉంటుంది. మదిలోని మంచితనానికి మరణం లేదు, ఎదురుచూసే హృదయానికి ఓటమి లేదు, తపించే స్నేహానికి అవధులు లేవు. నీ కళ్ళల్లో కన్నీరుగా జారి, మనసులో భారంగా మారి, నీ ఊపిరిలో శ్వాసగా చేరి, ప్రాణం ఉన్నంత వరకు నీతో స్నేహంగా ఉంటాను నేస్తమా. మరిచే స్నేహం చేయకు, స్నేహం చేసి మరవకు. మోసం చేసి స్నేహం చేస్తే తప్పులేదు, కానీ మోసం చేయడానికే స్నేహం చేయకు నేస్తమా. కనులు నీవి, కన్నీరు నాది, హృదయం నీది, సవ్వడి నాది. ఈ స్నేహబంధం మన ఇద్దరిది నేస్తమా. వెలుతురు ఉన్నప్పుడు ఒంటరిగా నడవడం కంటే చీకట్లో స్నేహితునితో నడవడం ఉత్తమం. నువ్వు చేసిన తప్పులను నీ ముఖం మీదే చెప్పేవారు నిజమైన స్నేహితులు. నేస్తమా అని పలకరించే హృదయం నీకుంటే నీ నేస్తానికి చిరకాలం నేను తోడుంటాను. పేద ధనిక చూడనిది, కులమత భేదము లేనిది స్నేహం ఒక్కటే. ఆ దేవుడే దిగివచ్చి ఏమి కావాలంటే మిద్దెలద్దు, మేడలద్దు, కార్లద్దు, ధనం వద్దు, ఒక మంచి నేస్తా నువ్వు అంటాను నేను. మరి ఇంత మంచి రోజును మన దేశం ఎప్పుడు జరుపుకుంటుందో తెలుసా? ప్రతి సంవత్సరం ఆగస్టు మొదటి వారం నాడు జరుపుకుంటారు. దేశాల మధ్య, సంస్కృతులు, వ్యక్తుల మధ్య స్నేహం శాంతి స్ఫూర్తినిస్తుందని, సమాజాల మధ్య వారధులను నిర్మిస్తుందనే ఆలోచనతో ఐక్యరాజ్య సమితి వారు 2011లో అంతర్జాతీయ స్నేహ దినోత్సవాన్ని ప్రకటించింది. అప్పటి నుండి అన్ని దేశాలు ఈ స్నేహ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. మరి ఈ ఫ్రెండ్షిప్ డే ప్రాముఖ్యతను గుర్తించి మీ స్నేహితులందరికీ దీనిని షేర్ చేస్తారు కదూ. మరోసారి అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. Thank you for watching.